Please Shashi garu please. Okay, for the for the first time producer అయ్యారు శరత్. శరత్, కంగ్రాచులేషన్స్. అనురాగ్, ప్లీజ్ మీరు కూడా కమ్ కమ్ ఫార్వర్డ్ నా, please please join him.
Hello అండి, ఆ, నేను శరత్, మనోడు అనురాగ్. మేము ఏ ప్లస్ మూవీస్, చాయ్ బిస్కెట్ అనే కంపెనీ కూడా మాదే. అయితే ఇప్పుడే శేష్ ఆ, అన్నారు ఒక మాట, ప్రతి సినిమాకి ఒక న్యూ టాలెంట్ ఇస్తా అని. అది తప్పు, ఎందుకంటే ఒకటి కాదు పది ఇచ్చారు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు జస్ట్ గూఢాచారికి ఎవరికి ఒక చిన్న ఏజెన్సీ లాగా మేము సర్కార్ వారి పాటకు కూడా మార్కెటింగ్ మేమే, బట్ ఈ సినిమాకు కూడా మేమే. సో మా ఐడియానే ఇట్లా, అంటే I mean yeah premieres గురించి చెప్తాను, but first time three years back Anurag ఒకరోజు ఫోన్ చేసి మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి అంటే Major సినిమా, Major సందీప్ ఉన్నికృష్ణ అన్నప్పుడు నేను నమ్రత గారితో మాట్లాడినప్పుడు ఆవిడ ఒప్పుకున్నప్పుడు, ఆ, తర్వాత మహేష్ సార్ ఒప్పుకున్నప్పుడు, తర్వాత వాళ్ళు సోనీతో మాట్లాడి తెచ్చినప్పుడు I think నాకు ఒక్కరోజు ఒక డౌట్ వచ్చింది. ఒక సిక్స్ మంత్స్ తర్వాత అసలు ఏముందని మనని నమ్ముతున్నాడు, లైఫ్లో ఒక సినిమా తీలే, నేను లైఫ్లో ఒక పెద్ద సినిమాకి ఎట్లా ప్రొడక్షన్ చేయాలో తెలీదు, ఏ ఏ- అసలు డిస్ట్రిబ్యూషన్ తెలీదు, మార్కెటింగ్ అది కొంచెం తెలుసు తప్ప ఏం తెలీదు, ఏ నమ్మకంతో ఇచ్చాడా పిచ్చోడు అనుకున్నా ఆ రోజు. కానీ నాకు ఈరోజు ఏమర్థమైందంటే అసలు అంటే అతని నమ్మకమే మనతో పని చేపిస్తుంది. సో అంటే ఇప్పుడు అసలు ఒక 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 వన్ మంత్ బ్యాక్ ఇట్లా సినిమా చూపించేసేద్దాం బ్రో మనము అందరికీ అనగానే అసలు శేష్ సెకండ్ థాట్ లేకుండా సూపర్ చూపించేసేద్దాం అని, అంటే అసలు ఆ ధైర్యం. నేను చాలామందికి ఇట్లాంటివి చాలా ఐడియాలు ఇస్తుంటాం కానీ ఎవరు ఒప్పుకోరు. సో I think మీరు మేజర్లో చూసింది ఒక ఆనెస్టీ, ఒక నిజాయితీ, శోభిత చెప్పినట్టు ఒక ధైర్యం, and more importantly I think మా టీంలో ఒకళ్ళనొకళ్ళం ఎంత నమ్ముతామంటే I think ఆ నమ్మకం ఏదో తెలీదు నాకైతే ఏమనిపించిందంటే మీతో సినిమా చూస్తుంటే ఇది ఒక నార్మల్ ఫిలిం లాగా అయితే నాకు అనిపించలే. చాలా సినిమాలు చూస్తుంటాం, it felt really true, emotional, genuine. So and ఇలాంటి రెస్పాన్స్ వస్తుందని నేను లైఫ్లో అనుకోలేదు నా ఫస్ట్ ఫిలింకి. యా, సిద్ధు కూడా మన వైజాగ్ కూడా. So yeah, thank you, thank you Sesh, thank you to the whole team. Shashi అంటే ఎంత కష్టపడినా ఇంత కూడా క్రెడిట్ ఆశించకపోవడం అనేది చాలా గొప్ప లక్షణం శశి దానిలో. అసలు అంటే ఇప్పుడు కూడా మైక్ ఇస్తే లేదు మీరు మాట్లాడండి అంటున్నాడు, మరి అది ఎలా ఉంటుందో నాకు తెలియదు మైండ్ సెట్. కానీ మీరు చూపించిన ప్రేమకి, మేము పెట్టిన ఎఫర్ట్కి అసలు అంటే ఆ, మేము పెట్టిన ఎఫర్ట్కి మీరు చూపించిన ప్రేమ అంతా మేము అసలు మా హార్డ్ వర్క్ మర్చిపోయాం. Thank you very much. Director మాట్లాడాలి.
Shashi garu, please please join.
Shyamala గారు శశి గారి స్పీచ్ తర్వాత సినిమాకి ఒక రివ్యూ ఇస్తారు, ఒక వన్ మినిట్. ఓకే, అది నెక్స్ట్ programme.
But no no నేను రివ్యూ ఇవ్వడం కాదు. యాక్చువల్గా మన ట్రైలర్ చూసి ఒక రిటైర్డ్ కల్నల్ కామెంట్ పెట్టారు కింద. So he served Indian Army for thirty years. So nineteen seventy Indo Pak war ఉంది కదా, సో ఆ టైంలో ఒక లెఫ్టినెంట్ని చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి he went to the army అట. అలా Major సినిమా చూసి ఇండియన్ ఆర్మీకి ఎంతమంది సందీప్ ఉన్నికృష్ణన్లు వస్తారో అని ఆయన ఒక క్వశ్చన్ మార్క్ పెట్టారు. This is the real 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 success for the film. నేను అది కామెంట్ చూసి రౌండ్ ఆఫ్ చేసుకుని వచ్చాను. And his name is Vishal Jadhav. His name is Vishal Jadhav. అస్సలు it's this is the real success, this is the real success. Hats off.
Shyamala, on that note, dubbing చేస్తున్నప్పుడు, రేవతి మేడం డబ్బింగ్ చేస్తున్నప్పుడు చూసినప్పుడు, ఎన్డీఏ మీరు నేషనల్ డిఫెన్స్ అకాడమీ జాయిన్ అయినప్పుడు సందీప్ ఉన్నికృష్ణన్, శశి ట్రస్ట్ మీ, ఈ సినిమా చూసి చాలామంది ఆర్మీలో జాయిన్ అవుతారని చెప్పారు మేడం. ఆవిడ డబ్బింగ్ వచ్చినప్పుడు చెప్పారు అదే మాట. సో చాలా మటుకి శేష్ చెప్పేశాడు మొత్తం టీం గురించి. ఈ టీం అంతా లేకపోతే మేము ఇలా నుంచుని ఉండలేం. వాళ్ళు నుంచోబెట్టారు.
మా డైరెక్టర్ బ్యానర్ నచ్చింది థియేటర్ బయట. మా డైరెక్టర్కు హెలో వేసుకోండి.
నాకు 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 ఈరోజు మధ్యాహ్నం అరౌండ్ త్రీ త్రీ థర్టీకి Mahesh Babu గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ప్రీమియర్లు అవుతున్నాయి కదా, ఎలా అవుతున్నాయి అంటే ఇట్లా పూణే, జైపూర్, ఆయన హాలిడేలు ఉన్నారు వెకేషన్లో. సో అయితే నేను పూణేకి వెళ్ళాం సార్, జైపూర్కి వెళ్ళాం సార్, లక్నోకి వెళ్ళాం సార్, రెస్పాన్స్ అదిరిపోతుంది సార్, కొట్టేస్తున్నాం కుమ్మేస్తున్నాం అంటే ఈరోజు ఎక్కడా ఉన్నావు అంటే వైజాగ్లో ఉన్నా అన్న. ఆయన అంటే ఎంత స్ట్రాంగ్గా అన్నారంటే, వైజాగా కాదు, నువ్వు పని చేయి, నువ్వు నాకు స్క్రీనింగ్ అవ్వగానే ఫోన్ చేయి, నువ్వు టైం చూడకు, నువ్వు స్క్రీనింగ్ అవ్వగానే నాకు ఫోన్ చేయి, మీరు చితగ్గొట్టేయండి, మీరు చితగ్గొట్టేయండి, మీరు చితగ్గొట్టేయండి అని. అంటే ఒక ఒక చిన్న పిల్లాడిలాగా ఒక ఎంతూజియాజంతో సరే నువ్వు ఇప్పుడు
Book అయిపోయారు అడ్డగా. Wait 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 phone చేస్తున్నారు. Wait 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 wait, they are calling, they are calling, phone చేస్తున్నారు. One second, one second, one second.